ప్రముఖ సినీ నటుడు manchu mohan babu మరో వివాదం అయితే చుట్టుముట్టినట్టయింది. మోహన్ బాబును అరెస్ట్ చేయాలంటూ కూడా సామాజిక కార్యకర్త ఎదురుగట్ల Chittimallu అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. అంతేకాదు మోహన్ బాబుపై సంచలన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. నటి సౌందర్య ఆమె అన్న దుర్మరణానికి మోహన్ బాబే కారణమంటూ కూడా ఆరోపిస్తున్నారు. మోహన్ బాబే వాళ్ళిద్దరూ చనిపోయేలా చేశారంటూ కూడా Chittimallu అయితే అంటున్నారు. జల్పల్లిలోని ఆరు ఎకరాల ఫామ్ హౌస్ సౌందర్యదని, దాన్ని తనకు విక్రయించాలని మోహన్ బాబు కోరారని, కానీ అందుకు వారు నిరాకరించడంతో సౌందర్య చనిపోయేలా చేశారంటూ కూడా కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సౌందర్య మరణానికి మంచు మోహన్ బాబే పై దీనికి సంబంధించి ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. జల్పల్లిలోని mohan babu farm house ను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని అంటున్నారు. ఇక అంతేకాకుండా ఇదే డిమాండ్తో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఏడు వందల పదిహేను రోజుల నుంచి కూడా దీక్ష చేయడం జరుగుతుంది, ఆందోళన కూడా చేస్తున్నారు. అంతేకాదు ఈ విషయంలో నిజ నిజాలు తేల్చి మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్కి అయితే ఫిర్యాదు చేశారు. సౌందర్యకి ఇంకా పరిహారం ఇవ్వలేదని న్యాయం చేయాలని పట్టుబడుతున్నారు. సౌందర్య భర్త రఘునితో పాటు మోహన్ బాబుపై సిబిఐ విచారణ చేపట్టాలంటూ కూడా సామాజిక ఉద్యమ నేత ఎదురుగట్ల Chittimallu డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య ఆమె అన్న మరణించారు. దీనికి బాధ్యుడు మోహన్ బాబే అనేది ఎదురుగట్ల Chittimallu వాదన. రైట్, ఇన్నరెడ్డి చెప్పండి, ఈ జల్పల్లి ఫామ్ హౌస్ కు సంబంధించి ఈ ఆరు ఎకరాల పొలానికి సంబంధించి అసలు గతంలో ఏమన్నా వీటి మీద విమర్శలు రావడం కానీ ఈ ఆరు ఎకరాల పొలం ఎవరిది అనే దానిపై ఏమైనా క్లారిటీ ఉందా? ఎప్పుడైనా ఈ అంశం తెరపైకి వచ్చిందా ఇన్ని సంవత్సరాల నుంచి?
ఎస్ పద్మ, అంటే గతంలో వచ్చింది. గతంలో మోహన్ బాబు దీన్ని అక్రమంగా ఆక్రమించుకున్నాడు, ఫామ్ హౌస్ నిర్మించాడన్న ఆరోపణ అయితే గతంలో వచ్చింది. కాకపోతే ఆ టైంలో ఎవరు దీన్ని పట్టించుకోలేదు, అంటే ఎవరు కూడా దీని మీద సీరియస్ సీరియస్ తీసుకున్న సందర్భం రాలేదు. అప్పుడు సౌందర్య చనిపోయిన క్రమంలో కూడా తర్వాత మీడియాలో కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. కాకపోతే ఈయన అంటే ఒక సామాజికవేత్త ఈ ఈ విషయం మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఈ ఆరు ఎకరాల పొలాన్ని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని చెప్పి అన్న విషయం మీద ఏమైతే పోరాటం చేస్తున్నాడో ఇంత సీరియస్గా ఎవరు కూడా దాన్ని తీసుకోలేదు కాబట్టి అది విషయం బయటికి రాలేదు. సో దాని మీద ఆయన వివరణ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మనం brk news ఒకటే కోరుతా ఉంది, మరి ఈ సామాజికవేత్త ఒక చాలా చివరి ఆరోపణ చేస్తూ ఉన్నాడు. విలక్షణ నటుడు Mohan Babu brk news సాక్షిగా ఖచ్చితంగా మరి ఆరోపణ చేస్తున్నాడు కాబట్టి దాని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. నిజం ఎంతవరకు ఉంది, మరి నేను ఆరోపణ చేస్తున్న వాస్తవం ఉందా, నిజంగా మీరు ఎవరి దగ్గర నుంచి కొన్నారు, అది మీదేనా లేకపోతే ఆక్రమించుకున్నారా, సౌందర్య నుంచి కొన్నారా, మరి రఘు రఘు సంబంధించి రఘు తర్వాత Mohan Babu ఇద్దరు కలిసి ఈ ల్యాండ్ని కబ్జా చేశారని చెప్పి ఆయన ఆరోపణ చేస్తున్నాడు. మరి దానికి సంబంధించిన విషయం మీద ఇప్పుడు ఏదైతే ఆయన హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ సజ్జనార్ గారికి ఫిర్యాదు చేశారో ఎంక్వైరీ నడుస్తూ ఉంది. మరి Mohan Babu కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. brk news సాక్షిగా మనం కూడా ట్రై చేస్తాం, ఒకసారి ఆయనతో మాట్లాడడానికి ట్రై చేస్తాం. సార్ మరి మీ మీద ఏంటంటే ఆరోపణ వస్తూ ఉంది, సజ్జనార్ గారి మీద సజ్జనార్ గారు కంప్లైంట్ చేశారు, మరి దీని మీద మీరు ఏమంటారని చెప్పిన విషయం మీద డెఫినెట్గా మనం మన టీం Mohan Babu అడిగే ప్రయత్నం చేస్తాం. సో ఒకవైపున పోలీస్ ఎంక్వైరీ నడుస్తూ ఉంది, సామాజిక బాధ్యత మన మీద ఉంది కాబట్టి Mohan Babu మీద ఏదో న్యూస్ వేసాము ఆయన ఆరోపణ చేస్తున్నారని చెప్తుంది కాకుండా ఖచ్చితంగా Mohan Babu గారు వర్షం కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం. కాకపోతే గతంలో మీరు అన్నట్టుగా ఆరోపణలు వచ్చిన మాట వాస్తవమే. మరి ఇప్పుడు ఈయన గట్టుమల్లు ఏమైతే ఆరోపణలు చేస్తున్న నేపథ్యం ఏమైతే ఉందో ఆయన ఎంక్వైరీ ఆయన ఆయన కూడా ఎంక్వైరీ కోరుతా ఉన్నాడు. మరి ఆ ఎంక్వైరీలో నిజ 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 నిజాలు నిజాలు తేలాలి. మరి ఆరు ఎకరాల పొలం అంటే ఆ ఏరియాలో చాలా కాస్ట్లీ ల్యాండ్ కాబట్టి ప్రభుత్వం కనుక స్వాధీనం చేసుకుంటే ప్రభుత్వానికి ఉండిపోతుందని చెప్పిన విషయాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. మరి ఈయన ఆరోపణలలో నిజముందా, అబద్ధముందా, వాస్తవాలెంత, ఆయన ఎందుకు మనం ఎవరైనా సరే ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఇలాంటి ఆరోపణ చేస్తున్నారంటే కొంత బ్యా బ్యాక్గ్రౌండ్లో కూడా ఏదో ఒకటి నడుస్తూ ఉంటుంది. ఈ నిజంగానే ఒక సామాజికవేత్త కాబట్టి ఒక పబ్లిక్ ఇష్యూని, గవర్నమెంట్ చెందిన ఆస్తులని, ఒక చనిపోయిన వ్యక్తికి సంబంధించిన ఆస్తులని అక్రమంగా ఆయన అనుభవిస్తున్నాడు కాబట్టి యాక్షన్ తీసుకోవాలని చెప్పన్న ఒక మానవతా దృక్పథంతో సామాజిక అంశంగా తీసుకుని అయినా ఫోకస్ చేస్తున్నాడా లేదా మరేదైనా కారణం ఉందా? ఏదైనా సరే పద్మ, ప్రతి విషయం కూడా ఎంక్వైరీలో తేలుతుంది. మనం ఆయన ఎవరికైతే లెటర్ రాశాడో, ఎవరినైతే ఎంక్వైరీ చేయమని కోరాడో, ఎవరి మీద నమ్మకంతో ఆయన ఇది ఎంక్వైరీ జరిగితే చాలా విషయాలు బయటకు వస్తాయని కోరాడో, మరి ఆయన
అయితే ఇన్నారెడ్డి, ఏమన్నా ఇప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమన్నా సౌందర్య ఫ్యామిలీకి సంబంధించి ఎవరైనా సరే ఈ ఫామ్ హౌస్ గురించి మాట్లాడడం జరిగిందా? వారిదని కానీ ఏమన్నా మాది తీసుకున్నారని కానీ ఏమన్నా జరగ మాట్లాడడం జరిగిందా? బయటకు వచ్చింది ఇష్యూ ఎప్పుడైనా?
లేదు పద్మ, ఎవరైతే కూడా వాళ్ళ అమ్మగారు ఒకళ్ళే ఉన్నారు, తర్వాత భర్త కూడా పొల్యూడ్ అయ్యాడని చెప్పేసి ఆరోపిస్తున్నాడు. మరి పొల్యూడ్ అయ్యాడా లేదా అన్న దాంట్లో నిజాలు చేయాల్సింది పోలీసులు. ఆయన చేస్తున్న ఆరోపణలు మాత్రం మనం ఫోకస్ చేస్తున్నాం. నిజ నిర్ధారణ అనేది మాత్రం డిపార్ట్మెంట్ చేయాల్సిన ఇష్యూ కాబట్టి మరి ఇప్పటికైనా సరే ఇప్పుడు మన BRK news సాక్షిగా ఆయన చేస్తున్న ఆరోపణలు పబ్లిక్ ముందు పెట్టాం. తేల్చాల్సింది పబ్లిక్, అలాగనే దీనికి సంబంధించిన వాస్తవాలను కూడా బయట పెట్టాల్సింది పోలీసులు. సో దీంట్లో ఇప్పటికైనా సరే ఒకవేళ నిజంగా కనుక బాధితులు ఎవరైతే వాళ్ళ సౌందర్య తాలూకు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ తమ్ముడు కానీ లేదా ఇంకెవరైనా బంధువులు కానీ ఇది నిజమే, ఎవరైతే గట్టుమల్లు ఆరోపణ చేస్తున్నాడో నిజంగానే మా అది సౌందర్య సంబంధించిన ల్యాండే, దాన్ని ఆక్రమించాడని చెప్పిన ముందుకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇది దీని మీద కూడా
అంటే ఇక్కడ ఈయన Chittimallu గారు చేసిన ఆరోపణ ఒక ఫామ్ హౌస్ కి సంబంధించే కాకుండా సౌందర్య మరణం వెనుక కూడా కుట్ర దాగి ఉందన్న అంశాన్ని కూడా లేవనెత్తే ప్రయత్నం చేశారు. సో దాన్ని కూడా మనం ఏ విధంగా చూడాలంటారు ఆయన ఆరోపించిన ఆరోపణ? రైట్, మీతో మాట్లాడే ముందు మనకి ఆల్రెడీ సామాజిక కార్యకర్త ఎదురుగట్ల Chittimallu గారు ఫోన్ లైన్ ద్వారా యాడ్ అవుతున్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Chittimallu గారు నమస్తే అండి.
నమస్కారం మేడం. నమస్కారం
ఓకే, మీరు మంచు మోహన్ బాబుపై ఒక ఆరోపణ చేస్తున్నారు, ఆ ఫామ్ హౌస్ కి సంబంధించి, అదేవిధంగా సౌందర్య మరణానికి సంబంధించి కూడా చేశారు. అంటే ఎలాంటి ఆధారాలతో మీకు ఎందుకు అనుమానం వచ్చింది? ఎందుకు ఇలా దాదాపు ఏడు వందల పదిహేను రోజుల నుంచి మీరు దీక్ష కూడా చేస్తున్నారు కదా, ఏంటి అసలు మీకు ఎక్కడ కనిపించింది అది ఫామ్ హౌస్ సౌందర్యదే లేదు వీళ్ళు తీసుకున్నారు కబ్జా చేశారని అంటున్నారు కదా, ఏంటి ఎలాంటి ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర దానికి సంబంధించి?
మేడం. నేను సౌందర్య గారికి వీరాభిమాని మేడం. తర్వాత నేను చిన్నప్పుడు సౌందర్య గారు డెత్కు ముందు నేను హైదరాబాద్లో సౌందర్య గారి ఆఫీస్కి వెళ్ళా ఫోటో దిగటానికి, అభిమాని కాబట్టి కలవటానికి వెళ్ళా మేడం. అప్పుడు వాళ్ళు అంతా సౌందర్య గారు ఇట్లా Mohan Babu ఈ జల్లిపల్లిలో ఉన్న గెస్ట్ హౌస్ అడిగారు Mohan Babu అనేసరికి ఆ విషయం నేను తెలుసుకున్నా అక్కడ.
అంటే సౌందర్య గారు బ్రతుకున్నప్పుడే మీరు ఈ విషయం తెలుసుకున్నారా?
తెలుసు అంటే ఈ విషయం అంటే Mohan Babu సౌందర్య గారిది గెస్ట్ హౌస్ అడిగాడు అనమాట అప్పుడు బ్రతుకున్నప్పుడే. ఇంకా అది ఈగపోయేసరికి కక్ష పెంచుకొని ఇక సాక్ష్యాధారాలు లేకుండా హెలికాప్టర్ ప్రమాదంలో చంపించిండు అనమాట.
మీరు మీకు అనుమానం చంపించారన్న అనుమానం, లేకపోతే ఇక్కడ ఏమైనా విన్నారా, అనుకోవడం విన్నారా?
ఖచ్చితంగా మోహన్ బాబే చంపించిండు, విన్నాను, ఇది నిజం. ఆ జల్లిపల్లిలో ఉన్న గెస్ట్ హౌస్ కూడా సౌందర్య గారిది అది అను అనుభవిస్తున్నాడు. ఆ అనుభవ కారణం సౌందర్య గారికి డెత్ చేసి చంపించింది మోహన్ బాబే.
మరి ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా అడగాలి కదా వాళ్ళు, ఒకవేళ మీరు అన్నట్టు ఆ జల్పల్లి ఫామ్ హౌస్ వాళ్ళదే అయి ఉంటే కనుక మరి ఎందుకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముందుకు రాలేదంటారు?
మేడం ఇప్పుడు నేను రెండు సంవత్సరాల నుంచి చిల్లర నుంచి రెండు సంవత్సరాల పైకే నేను దీక్ష చేసి నేను కంప్లైంట్ ఇచ్చి కనీసం ఎంక్వైరీ చేసి ఆ ఫైల్ రీఓపెనింగ్ చేసి ఆ పట్టా కాగితాలు సౌందర్య గారి పేరు మీద ఉన్నాయా ఎవరి పేరు మీద చూడండి నేను రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నా. కనీసం Mohan Babu ఒకసారైనా వచ్చి మీడియా ముందుకు వచ్చి లేదు ఇది Chittimallu చెప్పేది అబద్ధం అని ఒకసారి కూడా చెప్పలేదుగా మేడం.
మేడం మీరు ఒకసారి ఆలోచించండి
అదే ఓకే.
మేడం.
మీరు ఎవరెవరిని కలిసారంటే ఈ విషయం దీక్ష చేస్తున్నారు, ఏడు వందల పదిహేను రోజుల నుంచి న్యాయం జరగాలని చెప్పి సౌందర్యకి మీరు వేరే అభిమానిగా చేస్తున్నారు, హ్యాపీ.
అవును మేడం.
కాకపోతే దానికి సంబంధించి మనం ఆధారాలు చూపించకుండా ఎవరి మీద ఒక నింద వేయడానికి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి మీరు రెండు చేశారు, ఒకటి ఫామ్ హౌస్ అంశం చేశారు, రెండోది మరణానికి కారణమని చేశారు కదా.
నా దగ్గర ఆధారాలు
మరి ఎవరెవరిని కలిసారు మీరు? ఈ లెటర్ పూర్వకంగా కాకుండా అంతకుముందు ఎవరెవరిని కలిసారు?
మేడం ఒక నిమిషం మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాధారాలు ఉన్నాయి. సజ్జనర్ గారి ద్వారా సజ్జనర్ సార్ గారికి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఫైల్ మొత్తం రెడీగా ఉంది నా దగ్గర. హైదరాబాద్కి నేను లెటర్ పంపించిన, ఖచ్చితంగా సారు పిలిచినప్పుడు ఈ ఈ ఆధారాలు తీసుకుపోయి సజ్జనర్ సార్కి నేను ఖచ్చితంగా ఎవిడెన్స్ ప్రూఫ్ చూపిస్తా. ఆ సార్కి ఇవ్వటం జరుగుతుంది.
ఓకే, మీకు ఎవరైనా సపోర్ట్గా ఉన్నారా మరి?
నాకెవరు సపోర్ట్ లేరండి, నేను ఒక్కనే.
ఓకే, ఇన్ని రోజుల నుంచి దీక్ష చేస్తున్నారు కదా, మీకు ఎక్కడి నుంచైనా కాల్స్ రావడం కానీ సపోర్ట్గా కావచ్చు, బెదిరింపులు కావచ్చు, ఏమైనా వచ్చాయా ఇప్పటివరకు ఏమన్నా?
బెదిరింపులు బెదిరింపులు వస్తున్నాయి మేడం. నెంబర్ కూడా ఇస్తాను మీకు, బెదిరింపులు కూడా వస్తూనే ఉన్నాయి. ఆ దీక్షలో నుంచి నువ్వు బయటికి వెళ్ళు, లేకపోతే చంపేస్తావు, నీకు అవసరమా అని గతంలో దాడి కూడా జరిగింది నా మీద.
ఓకే,
నేను అన్ని విషయాలు దాడికి భయపడేవాడిని కాదు, న్యాయం కోసం పోరాడుతున్నా మేడం. మీ సపోర్ట్ కూడా కావాలి, మీడియా మిత్రులు, సోషల్ మీడియా మిత్రులు, న్యాయం కోసం
తప్పనిసరిగా అండి, తప్పనిసరిగా మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. చెప్పండి.
మేడం. ఖచ్చితంగా నా మీద దాడి జరిగింది గతంలో. మన ఖమ్మం రూరల్లో కూడా నేను కంప్లైంట్ చేశాను గతంలో. మేము ఉండేది ఖమ్మం రూరల్ మేడం. హలో, అక్కడ కూడా కంప్లైంట్ చేశాను.
చెప్పండి చెప్పండి.
నెక్స్ట్ సారి వచ్చినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఏమన్నారు, మళ్ళీ రాలేదు. ఒకటేసారి దాడి చేశారు. కానీ ఫోన్ కాల్స్ మాత్రం బాగా వస్తుంటాయి. కానీ నేను
మరి మీరు అలా ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు, ఇలా దాడి చేసినప్పుడు మరి మీరు కంప్లైంట్ ఇవ్వలేదు ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఇలా నాకు ఇలా దీక్ష చేస్తున్న కారణంగా నాకు వస్తున్నాయని చెప్పేసి ఇవ్వలేదా? ఇప్పుడు ఇంత లెటర్ రాశారు, సంతోషించదగ్గ విషయం. మరి అంతకుముందు కూడా మీకు కొంచెం ప్రాణహాని ఉందని కూడా రాసి రాయడం జరిగింది కదా ఆ లెటర్లో.
ప్రాణాన్ని ఉందని ఫస్ట్ నుంచి నేను ప్రతి ఎవరికి పిటిషన్ అంటే ఎవరు కంప్లైంట్ ఇచ్చినా ఖమ్మం కలెక్టర్ గారికి ఇచ్చా ముందు, తర్వాత ఖమ్మం ఏసీపీ గారికి, ఖమ్మం రూరల్, తర్వాత హైదరాబాదు, ఇవన్నీ కూడా అందరికీ కూడా పోస్ట్ ద్వారా పంపించడం జరిగింది మేడం. ఎందుకంటే నేను బయటికి వెళ్ళలేను కదా,
అవును, మరి సపోర్ట్ చేయలేదు ఎవరు మీకు ఇప్పటి వరకును?
ఎవరు సపోర్ట్ చేయలేదు మేడం న్యాయం కోసం.
ఏం చెప్పారంటే మీరు ఇచ్చిన కంప్లైంట్కి ఏం రిప్లై వచ్చింది అసలు?
నేను ఇచ్చిన కంప్లైంట్కి అసలు రిటర్న్ ఎవరు కూడా ఏ ఏ నోటీస్ కూడా పంపించలేదు మేడం. నాకు
ఇప్పటివరకు ఏం సమాధానం చెప్పలేదు.
చెప్పలేదు, ఎక్కడ ఎవరు సమాధానం చెప్పలేదు.
ఓకే, మీ పోరాటం అయితే కనుక న్యాయబద్ధమైనది కనుక ఖచ్చితంగా న్యాయం జరగాలి. మీకుతో పాటు మేము కూడా సపోర్ట్ చేస్తామండి. Thank you అండి Chittimallu గారు.
Thank you, thank you madam.
Right, thank you అండి. రైట్, thank you Reddy, మన ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much. మొత్తంగా చూస్తున్నాం కదా, మంచు మోహన్ బాబుపై అయితే మరొక ఆరోపణ అనుకోవాలి. ఇప్పటివరకే చాలా ఆరోపణలు రావడం అయితే జరిగింది, అటు కుటుంబ సభ్యుల నుంచి, అటు విద్యా సంస్థల నుంచి, ఇప్పుడు కొత్తగా సామాజిక కార్యకర్త సౌందర్య మరణానికి సంబంధించే కాకుండా ఫామ్ హౌస్ సంబంధించి కూడా మరొక విమర్శలు ఆరోపణలు చేస్తున్నారు. చూద్దాం ముందు ముందు ఈ ఆరోపణలు నిజ నిజాలు ఎంతో. ఆల్రెడీ లెటర్ రాయడం జరిగింది కాబట్టి సిపికి చూద్దాం ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇవి bulletin updates. Keep watching B R K news Telugu సత్తా.